Friends, మీకు జీవితాంతకాలం ఫ్రీగా కరెంటు వస్తే మీరు ఏం చేస్తారు?
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఒకవేళ నికోలా టెస్లా డ్రీమ్ కానీ నిజమైతే ఈవేళ అందరికీ ఫ్రీగా కరెంట్ వచ్చేది. నికోలా టెస్లా పద్దెనిమిది వందల ఇరవై ఒకటిలో టెస్లా కాయిన్ తయారు చేశారు. ఈ టెస్లా కాయిన్ కానీ అందుబాటులోకి వస్తే ఈ రోజు అందరికీ రేడియో మరియు వైఫై లాగా కరెంటు ఫ్రీగా వచ్చేది. ఈ విషయం చెప్తే అక్కడ ఎవరూ నమ్మలేదు. దీంతో తనను తను ప్రూవ్ చేసుకోవాలని అందరి చేతుల్లో బల్బులు పెట్టి ఆ పరికరాన్ని ఆన్ చేయగానే అందరి చేతిలో ఉన్న బల్బులు వెలిగాయి. అది చూసిన జేపీ మోర్గన్ అనే బిజినెస్ మ్యాన్ టెస్లాకి ఫండ్స్ ఇచ్చారు. దీంతో టెస్లా అతి త్వరగానే నూట తొంభై అడుగుల టవర్ ని నిర్మించారు. చాలా మంది ఆ టవర్ ఓపెనింగ్ కోసం ఎదురు చూస్తున్నారు. కానీ ఒక్క వ్యక్తికి మాత్రం అది ఇష్టం లేదు. అది ఎవరంటే జేపీ మోర్గనే. ఎందుకంటే తను టెస్లాని ఒక ప్రశ్న వేశాడు. ఒకవేళ కరెంటు గాల్లో ప్రయాణిస్తుంటే మరి వైర్లు అలాగే మీటర్ల సంగతి ఏంటని అడిగాడు. దీంతో టెస్లా ఇలా చెప్పాడు, మీటర్లు అవసరం లేదన్నాడు. ప్రజలకు ఫ్రీగా కరెంట్ ఇద్దామని చెప్పాడు. దీంతో జేపీ మోర్గన్ దీనికి ఒప్పుకోకుండా ఆ కాంట్రాక్ట్ ని క్యాన్సిల్ చేశాడు. అలాగే ఫండ్స్ ఇవ్వడం మానేశాడు. ఇంకా టెస్లా దీన్ని అభివృద్ధి చేయలేదు. అలాగే ఆ టవర్ ని స్క్రాప్ కి అమ్మేశారు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.